హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Shivasatya's kitchen. ఈరోజు తోటకూర టమాటా పప్పును చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది అన్నంలోకే కాదు, కొంతమంది పప్పుతో చపాతీలు తింటూ ఉంటారు కదా, సో అలా తినడానికి కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. ఇప్పుడైతే పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఈ పప్పు కోసం ఒక పెద్ద తోటకూర కట్టను తీసుకుంటున్నానండి. చాలా ఫ్రెష్గా ఉంది, అలాగే చాలా లేతగా ఉంది. తోటకూరలో ఏంటంటే మనకి లెక్కలేనన్ని పోషకాలు ఉంటాయి, చాలా ఆరోగ్య ప్రయోజనాలు. అలాగే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మార్కెట్లో ఈజీగా దొరికేస్తుంది. సో ఆకుకూరల్ని మనం వారానికి ఒక నాలుగైదు రోజులనైనా తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాగే బరువు తగ్గాలనుకునే వారు కూడా తోటకూరని ఎక్కువ వాడటం మంచిదండి. ఇప్పుడైతే ఈ తోటకూరని చిన్నగా కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఇలా చూపించిన విధంగా చిన్నగా చక్కగా కట్ చేసేసుకోవాలి. అలాగే దీన్ని ఒక రెండు సార్లు వాటర్లో శుభ్రంగా కడిగేసుకుని రెడీ పెట్టుకోవాలండి. అలాగే ఈ పప్పు కోసం నేను ఒక అరకప్పు మామూలు కందిపప్పును తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు కప్పు ఎర్ర కందిపప్పును కూడా తీసుకుంటున్నానండి. రెండు కలిపి చేసుకుంటే పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అయితే ఒక రెండు సార్లు కడిగేసుకుని రెడీగా పెట్టేసుకోవాలి ఈ పప్పుని. ఈ కడిగిన పప్పుని అలాగే తోటకూరని కలిపి మనం వాటర్ పోసుకుని కుక్కర్లో ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక రెండు గ్లాసుల వాటర్ పోసాను. అలాగే తోటకూర ఇలా పైన పెట్టేసుకున్నాను. అడుగుకి కందిపప్పు వేసుకుని పైన వాటర్ పోసుకుని తోటకూరని ఇలా పెట్టేశాను. మనం తోటకూర మునిగే వరకు వాటర్ పోయక్కర్లేదు, ఇలా ఉన్న ఉడికిపోతుంది ఆవిరికి చక్కగా. అలాగే ఒక అంగుళం అల్లం ముక్కను తురిమి పెట్టుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసుకుని అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా కడిగి పెట్టుకున్నాను. ఇక్కడైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకుని నానబెట్టుకుని రెడీగా ఉంచుకోవాలండి. మనకి ఇవన్నీ చేసుకునే లోపు మనకి పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాము. పోపు కోసం నేను స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఒక one and half tablespoon oil వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ తుంచుకుని వేసుకుని ఆవాలు చిటపటమన్నాక పావు టీ స్పూన్ ఇంగువ, అలాగే తురిమి పెట్టుకున్న అల్లం వేసుకుని ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫస్ట్ అల్లాన్ని వేసి ఫ్రై చేయడం వల్ల ఏంటంటే అల్లం ఫ్లేవర్ అంతా బాగా పట్టి ఆయిల్కి పప్పుకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ నేను మూడు మీడియం సైజ్ టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. టమాటాలు కూడా వేసుకుని చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటే ఏంటంటే టమాటాలు అనేవి మనకి త్వరగా మగ్గిపోతాయండి. సో కొంచెమే వేసాను సాల్ట్ అనేది, మనం రిమైనింగ్ సాల్ట్ తర్వాత టేస్ట్కి సరిపడా తర్వాత యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూను కోర్స్గా గ్రైండ్ చేసుకున్న చిల్లీ పౌడర్ కూడా వేసానండి. మీరు మామూలు మెత్తటి కారం కూడా వేసుకోవచ్చు.
కారం కూడా వేసేసి మనం చక్కగా ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, దగ్గర పడిపోయింది, టమాటా ముక్కలు మగ్గాయి. ఇప్పుడు మనం ఉడికించుకున్న తోటకూర పప్పుని నీళ్లతో సహా వేసేసుకుని చక్కగా బాగా మిక్స్ అయిపోయేటట్లు బాగా కలిపేసుకోవాలి. ఇలాగా సిమ్లో పెట్టుకుని మనం ఉడికించుకోవాలి. ఇక్కడైతే నేను రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. ఒక టూ టీ స్పూన్స్ సాల్ట్ వేసాను. సాల్ట్ కూడా వేసేసి చక్కగా బాగా కలిసిపోయేటట్లు బాగా కలిపేసుకొని మనం ఉడికించుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే నేను నానబెట్టుకున్న చింతపండు నుంచి తీసిన ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇది నేలాగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలాగ ఉడికించుకున్న తర్వాత మనకి పప్పు దగ్గర పడుతుంది కదా, అలా దగ్గర పడిందా అంటే మనకి పప్పు రెడీ అయిపోయినట్లేనండి. చాలా చాలా టేస్టీగా ఉండే తోటకూర టమాటా పప్పు రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. ఇలా అల్లం యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఈ పప్పుకి మంచి ఫ్లేవర్ వస్తుంది. తోటకూరకి ఒక రకమైన స్మెల్ ఉంటుంది కదా, అది తెలియకుండా మంచిగా ఫ్లేవర్ అనేది బాగుంటుంది. వేడివేడి అన్నంతో ఇలా పప్పు కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. అదేవిధంగా చపాతీల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అలాగే రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.